నమస్తే, welcome to ఈ వార్త NEWS. రక్తదానం చేసి పలువురికి ప్రాణదానం అందించడమే భారత ప్రధాని నరేంద్ర మోడీకి మనమిచ్చే జన్మదిన కానుకని పలువురు పెద్ద ఎత్తున రక్తదానం చేపట్టి తమ సేవా భావాన్ని, భారత ప్రధాని నరేంద్ర మోడీపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కేంద్రంలో స్థానిక మండల అధ్యక్షులు బోయా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కూటమి నాయకుల నేతృత్వంలో పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా పక్షోత్సవాల కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాలకు సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు GM శేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోరంట్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు బోయా లక్ష్మీనారాయణతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షుడు GM శేఖర్, నియోజకవర్గ కన్వీనర్ శ్రీనివాసులు, టీడీపీ మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, జనసేన జిల్లా కార్యదర్శి సురేష్, మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, నిమ్మల శ్రీధర్, మాజీ సర్పంచ్ నరేష్, ఉత్తమ్ రెడ్డి, ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ ఆఫీసర్ ఆఫ్తాబ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు GM శేఖర్ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకుని దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే బుధవారం గోరంట్ల పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం ఆసుపత్రిలో పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, పలు కళాశాల విద్యార్థులు, ప్రజలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు వందలాది మంది రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అజంతుల్లా, నబీ, రసూల్, పూల గంగాధర్, రవీంద్ర నాయక్, బీజేపీ నాయకులు శంకర్ రెడ్డి, నాగరాజ్ యాదవ్, ముంతాజమ్మ, లక్ష్మి, దేవమ్మ, వెంకటాచలం, అశోక్, శంకర్, ముద్దుకృష్ణ, మహేంద్ర, మామిడికాయల హరి, కలీం తదితరులు పాల్గొన్నారు.
కోటగడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవి.
అదిగదిగో నడిసొచ్చే గోరంట్ల పులి బిడ్డ, ప్రజలందరికీ అండగా. కుమారమ్మ కన్న బిడ్డ, అభిమానుల ముద్దు బిడ్డ, మన ఆప్తుడే.
శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు GM శేఖరన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు గోరంట్లలో ఈరోజు సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి
ఇక్కడ ఈ కార్యక్రమం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో చాలా మంది ఇక్కడికి దాదాపు 70-80 పేర్లు ఇప్పటికే నమోదు చేసుకున్నారు. అందరూ ఈ రక్తం ఇచ్చి రోగులకు ప్రాణాపాయ స్థితి నుండి రక్షించాల్సిందిగా కోరుతున్నాం. అది రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మన GM శేఖర్ జిల్లా అధ్యక్షులు గారికి ధన్యవాదాలు చెబుతూ ఉపన్యాసం ముగిస్తున్నాం.
శక్తివంతమైన కుటుంబం అని. అది ఏమి గత అక్టోబర్ 2 వరకు కూడా మన మోదీ గారు ఈ మహిళలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏమున్నా ఒక శిబిరాలను ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలను మనం చెప్పాలి అనే ఉద్దేశంతో ఎంతో మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు మన మోదీ గారు. మరి ఆ ప్రోగ్రాం భాగంగానే ఈ రోజు మనము ఈ రక్త శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మన
7వ తారీఖు చేసుకున్నాము. ఆ బర్త్డే కార్యక్రమం సందర్భంగానే ఒక వారం రోజుల పాటు సేవా కార్యక్రమాలు అనేటివి జరుపుకోవాలనే ఉద్దేశంతోనే మన దేశమంతా మనం తెలుపుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు ఈ గోరంట్లలో ఒక మంచి కార్యక్రమం, అన్ని కార్యక్రమాల కంటే మంచి కార్యక్రమం ఇది. ఈ రక్తదాన కార్యక్రమం అనేది పెట్టినని మన లక్ష్మీనారాయణ గారు.
రక్తదానం మంచిది, దాని ఉపయోగం చాలా మంది పేషెంట్లు రక్తదానం కోసం ఎన్నో అవసరం పడుతున్నారు. వాళ్ళ కోసం బ్లడ్ డొనేషన్ మన హాస్పిటల్లో స్టాక్ చేసి అందరికీ ఎప్పుడు అవసరం ఉన్నా వాళ్ళకి అందుబాటులో ఉపయోగంగా ఉండేదానికి మన ప్రభుత్వము చేపడుతుంది. అందుకే దానికోసం బ్లడ్ డొనేషన్
ఉపయోగపడుతుంది ప్రజలందరికీ. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఇది చాలా మంచి కార్యక్రమము. అలాగే మన స్టూడెంట్స్ కావచ్చు, మన కూటమి సభ్యులు కావచ్చు, అందరూ రక్తదానం చేసి ఎవరికైనా కానీ ఏదైనా ప్రాబ్లం, ఎందుకంటే చిన్న యాక్సిడెంట్ జరిగితే రక్తం అవసరం అవుతుంది. అందుకోసం అని చెప్పని రక్తం ఎప్పుడు స్టాక్ ఉంటే ఎప్పుడు ఏ టైం
మన భారతదేశం మన తండ్రి అయినటువంటి మోడీ గారికి మన దేశం కోసం ప్రాణాలు సైతం నేను రెడీగా ఉంటాను ఇవ్వడానికి అని చెప్పి ఆయన త్యాగాలకి, ఆయన స్ఫూర్తికి మనము దాహులం అయిపోయినాం. ఖచ్చితంగా మా వంతు సాయంగా మేము కూడా రక్తదానం చేయడానికి వచ్చినాము. అలాగే ఎవరి కష్టంలో ఉన్నా కూడా మనం రక్తదానం చేస్తే చాలా
చేస్తా అంటే వెరీ వెరీ ప్రెస్టీజియస్గా మనం ఫీల్ కావాలి. At the same time how many people అంటే బాగానే వస్తున్నారు. అట్ the same time మన జిల్లా అధ్యక్షులు గారు కూడా వస్తున్నారు. అంటే it's a very prestigious. We were more than willing to help them అనమాట. అదే మనం వచ్చిన తర్వాత
సెప్టెంబర్ 17 మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని 15 రోజుల పాటు సేవా పక్షోత్సవాలు అంటే జనరల్గా ఎవరిదైనా బర్త్డే అంటే ఆ రోజు పెద్దగా కేక్ కట్ చేయడం, చేసే రక్తదానం 7 మంది ప్రాణాలను కాపాడుతుంది. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రోజు మనం సోషల్ మీడియాలో, వాట్సాప్లో చూస్తుంటాం, ఏబి పాజిటివ్ కావాలి, ఓ పాజిటివ్ కావాలి, ఓ నెగిటివ్ కావాలి. ఈరోజు అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, అదేవిధంగా ఎక్కడ ఏ అవసరం ఉన్నా ప్రభుత్వ శాఖలే కాకుండా స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా ఈరోజు రక్తాన్ని అందించే కార్యక్రమాలు జరుగుతుంది. ఇందులో ప్రధాన భూమిక Indian Red Cross Society. Indian Red Cross Society గతంలో ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ నుంచి నిర్వహించేవారు. బైఫర్కేషన్ తర్వాత సత్యసాయి జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మొట్టమొదటి చైర్మన్గా నాకే అవకాశం జిల్లా కలెక్టర్ ద్వారా అవకాశం రావడం జరిగింది. మరి అప్పటి నుంచి 2 సార్లు చైర్మన్గా కొనసాగుతూ ఈ విధమైనటువంటి అనేక సేవా కార్యక్రమాల్లో ఒకవైపు పార్టీతో పాటు రెడ్ క్రాస్ సంస్థలు కూడా అవకాశం ఉన్న చోటల్లా ఇన్వాల్వ్ చేస్తూ ఈ సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్తూ ఉన్నాము.